చేవెళ్ల నియోజకవర్గంలోని మోయినాబాద్ మండలం కనకమామిడి గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ పాలకవర్గం ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద నిర్వహించిన ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అగ్రికల్చర్ ఆఫీసర్ డాక్టర్ అనురాధారెడ్డి నూతనంగా ఎన్నికైన సర్పంచ్ అంతిరెడ్డి గారి శ్రీ దివ్యా మురళీధర్ రెడ్డితో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం గ్రామ పంచాయతీకి ఎన్నికైన పది మంది వార్డు మెంబర్లతో కూడా ఆమె ప్రమాణ స్వీకారం చేయించారు.
జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మసూర్ రెడ్డి గారు, ఆర్డీఓ గారు, ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, మరి పెద్దలు లక్ష్మీకాంత్ కొండ లక్ష్మీకాంత్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి పదవి బాధ్యతలు చేపట్టబోయే కొత్త ఏర్పడిన కనకమామిడి గ్రామ నూతన సర్పంచ్గా దివ్య మురళీధర్ రెడ్డి గారు, ఉప సర్పంచ్ లావణ్య గారు, వార్డు సభ్యులందరికీ కూడా పేరు పేరున గణేష్ రెడ్డి గారికి, వెంకటరెడ్డి గారికి, మరి కనకమామిడి గ్రామ పెద్దలకు, యువకులకు, మిత్రులకు, అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్లకు, మీడియా మిత్రులకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇందాక ఆర్డీఓ మేడం చెప్పినట్టుగా కనక మామిడి బంగారు మామిడి, అంతేకాకుండా ఈ గ్రామానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆధ్యాత్మికంగా ప్రసిద్ధిగాంచిన గ్రామం. ఒక పక్క వెంకటేశ్వర ఆలయం, శివాలయం, దత్తాత్రేయ ఆలయం, అయ్యప్ప ఆలయం, ఇవన్నీ కూడా ఆధ్యాత్మికంగా పేరున్న ప్రతిష్టలు ఉన్నటువంటి గ్రామం. కాబట్టి ఈ గ్రామానికి ముందుకు వచ్చినటువంటి దివ్య మురళీధర్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. వాళ్ళ కనకమామిడి గ్రామస్తులు అదృష్టవంతులు. వాళ్ళ గ్రామానికి కాన్స్టిట్యూన్సీలో అన్ని గ్రామాల్లో, అన్ని మండలాల్లో కూడా పెద్ద ఎత్తున ప్రణాళికలు జరిగినాయి.
మేము సెక్రటరీ అండ్ మేము ఉంటాం. ఎవరు కార్యక్రమం ముగించుకుందాం.
మరి ఈరోజు ప్రత్యేకంగా కనకమామిడి గ్రామంలో ఏర్పాటు చేసిన గ్రామస్తులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
రండి, ఎవరైనా మాట్లాడడానికి ముందుకొస్తే మీ ఉత్సాహం, మీ ఎంతూజియాజం.
కానీ
మేము ఆల్రెడీ మేనిఫెస్టో ఇచ్చాము. ఇరవై ఐదు వేల రూపాయల కళ్యాణ పథకం, ఎవరైనా కారణంగా చనిపోతే వాళ్ళకి ఇరవై వేల సహాయం, ఆర్థిక సహాయం, ప్రభుత్వ పాఠశాలలో పేద పిల్లలకి బుక్స్, పెన్స్. ఇంకొకటి మెయిన్ ఏంటంటే మురుగు మురుగునీరు బాగుంటుంది, దాన్ని సుందరీకరణ చేస్తాము. ఇంకా వీధి లైట్లు, స్తంభాలు, అవన్నీ, సీసీటీవీ, డ్రైనేజీ అన్నీ, వికలాంగులకి పెన్షన్స్ రాని వాళ్ళకి పెన్షన్ సదుపాయం,
సీసీ కెమెరా గ్రామంలో విద్యాంకులకు గ్రామంలో ఓకే.
దయచేసి ఇక్కడ నుంచి ఎవరు కూడా వెళ్ళకూడదు.
అభివృద్ధిగా, మంచి గ్రామీణ అభివృద్ధిగా తీర్చిదిద్దుదామని అనుకుంటున్నాను.
ప్రతి ఒక్కటి విలేజ్లో మీరు రోడ్డు సౌకర్యం కానీ బస్ సౌకర్యం ఎట్లా లేదు మీ బస్ ఊరికి విలేజ్కి గ్రామ ప్రజలందరూ అంటున్నారు.
బస్ బస్ ఫెసిలిటీస్ ఉన్నాయి. రోడ్ రోడ్స్ కూడా ఊర్లో బాగానే ఉన్నాయి కానీ ముందు ఇక్కడ మెయిన్ రోడ్ దగ్గర కొంచెం రోడ్ లేదు, అది కూడా మంచిగా చేపిస్తామని హామీ.
గ్రామంలో అంబులెన్స్ సౌకర్యం అంటే ఏమన్నా చూపాలనుకున్నారు? వైద్యం వైద్యం గురించి క్యాంపస్ ఏమన్నా?
అవి ఆల్రెడీ ఉన్నాయి. ఇంకా ఇక ముందు చూద్దాం ఏమేం చేస్తాం అనేది. ఇప్పుడు చెప్పడం కంటే మీరు చే మేము చేసినాక మళ్ళీ మీరు వచ్చి చూస్తే తెలుస్తుంది కదా.
జీరో సిక్స్ ఆర్ ఉంది, అక్కడ జామ్ అయిపోయింది.
ఏంటంటే ఇదివరకు ఎలాంటి వసతులు లేవు.